పైన ఉన్న వాటి కోసం మాత్రమే దృష్టి పెట్టాలి. ఇక్కడ ఏం జరిగినా విశ్వాసాన్ని కోల్పోకూడదు. ఇక్కడ ఏం జరిగినా విశ్వాసాన్ని ఏం చేయకూడదు? కోల్పోకూడదు. కోల్పోకూడదు అంటే మరి ఎలాంటి బోధ ఉండాలి? సత్యవాక్యం నీ హృదయాల్లో కూరేయాలి, బాగా లోపలికి వెళ్ళాలి. అప్పుడే నీలో విశ్వాసం డెవలప్ అవుతుంది. మొన్ననే చెప్పాను తెస్సలోనికీయుల గురించి, వాళ్ళు ఎందుకు అలా విశ్వాసం ఉంచారో మొదటి పత్రికలో వివ వివరించాను. మొన్న ఆదివారం లైవ్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది. మొన్న ఆదివారం ప్రసంగం వినండి మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత లైవ్లో. ఆ లోపల ఆ తెస్సలోనికీయులు అంత బలంగా ఎందుకు నిలబడ్డారంటే విశ్వాసం, వాక్యం, విశ్వాసం. సో మీరు కూడా ఏం జరిగినా సరే, చావైనా బతుకైనా ఏమైనా సరే, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును. ఒకవేళ స్వస్థపరచకపోయినను నా విశ్వాసానికి ఏం డోకా లేదు. బాగా అర్థమైందా నా పాయింట్ మీకు? పెడితే పెళ్ళి లేకుంటే చావు కోరే బ్యాచ్ కాదు మనం. పెడితే పెళ్ళి లేకుంటే చావు అనే బ్యాచ్ కాదు. స్థిరమైన విశ్వాసి ఎలా ఉంటాడో తెలుసా? నకిలీ విశ్వాసి పెడితే పెళ్ళి లేకుంటే చావు అంటాడు, యోబు గారి భార్యలాగా. అదే స్థిరమైన విశ్వాసి యోబులాగా ఉంటాడు. యెహోవా ఇచ్చెను, యెహోవాయే తీసుకొనెను. యెహోవా వలన మనము మేలు మాత్రమే అనుభవించుదుమా, కీడు అనుభవింప తగదా? ఏమైనా పర్లేదు తండ్రి, నీ ఇష్టమే. షడ్రక్ మేషక్ అబేద్నెగోల విశ్వాసం పడేశారట. పడేసే ముందంటున్నారు రాజుతో, రాజా మా దేవుడు మమ్ముని అగ్నిగుండములో నుండి రక్షింపగల సమర్థుడు, ఒకవేళ రక్షింపకపోయినను నీ నేను నువ్వు చెప్పిన పని చేయను. చచ్చిపోవడానికైనా రెడీ. ఎందుకు చచ్చిపోవడానికి రెడీ? చావు తర్వాత నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతాను, అది నా విశ్వాసం. అదే ఎంత బలమైన విశ్వాసం ఎక్కడి నుంచి వచ్చింది నీకు? పెడితే పెళ్ళి లేకుంటే చావు కోరాలి కదా. నేను అలా ఉండను. చావైనా బతుకైనా నా ప్రభు కోసమే. నేను చనిపోయినను ప్రభు కోసమే, బ్రతికినను ప్రభు కోసమే. ప్రభు నన్ను విడువడు, ఎడబాయడు. ఒకవేళ ఇక్కడ నన్ను పట్టించుకోకపోయినా అక్కడ పట్టించుకుంటాడు. అందుకని నాకు ఏమైనా పర్లేదు. ఒక మాట మీకు చెప్పనా, మొన్న గుంటూరు వెళ్ళినప్పుడు కృపా మినిస్ట్రీస్ మాథ్యూస్ అన్న నేను కూర్చొని చాలాసేపు మాట్లాడుకున్నాం. అలా మాట్లాడుకుంటున్నప్పుడు నేను అన్నయ్య నేను మాట్లాడుకుంటున్న క్రమంలో ఆయనతో కూడా నేను చెప్పాను, అన్న మీలాంటి వాళ్ళు కూడా ఇంకా గట్టిగా ఖండించాలి, మీరు ఖండిస్తారు నాకు తెలిసి, ఇంకా గట్టిగా ఖండించండి, ఇంకా డోసు పెంచండి, సరిపోతుంది అని చెప్పాను. సరే తమ్ముడు అన్నాడు ఆయన. అప్పుడు ఆయనతో నేను అన్నాను, అన్న విశ్వాసానికి సంబంధించి ఏది జరగకపోతే వెనక్కి వెళ్ళిపోయేవాడు అసలు విశ్వాసి కాదు. ఏదో మేలు జరిగితేనే నేను ప్రభుతో ఉంటాను, మేలు జరగకపోతే ప్రభుతో ఉండననేవాడు విశ్వాసి కాదు. నేను గతంలో పాయింట్ చెప్పాను, పాట రాశానని చెప్పి లాజర్ గారి సందర్భం కళ్ళ ముందు కరిగిపోవురా పాట గుర్తు చేశాను ఆయనకి. అప్పుడు నేను చెప్పిన విషయం ఏంటంటే, అక్కడ ఉన్న వినయ్ మాథ్యూస్ గారు ఇంకో సేవకుడు ఉన్నాడు, ఇంకా ఇద్దరు ముగ్గురు సేవకులు ఉన్నారు. వాళ్ళందరితో నేను ప్రస్తావించినటువంటి మాట ఏంటంటే, లాజరు ఉన్నాడు, కురుపులు తగ్గలేదు ఆయన జీవితంలో, కుక్కలు వచ్చి కురుపులు నాకుతున్నాయి. మేము అందరం డిస్కస్ చేసుకున్నాం ఈ విషయం మీద. కుక్కలు వచ్చి కురుపులు నాకుతున్నాయి. ఆ కురుపులు నాకుతున్నప్పుడు ప్రార్థన చేసే ఉంటాడు కదా, దేవుడు పట్టించుకోలేదు. ఆ ఎదురుగా ఉన్నాడు మరి ఎన్ని సంవత్సరాలు ఆ గుమ్మం దగ్గర పడున్నాడో నాకు తెలీదు, కానీ ఎదురుగా ఉన్న ధనవంతుడు కనీసం ఎంగిలి మెతుకులు కూడా ఇతనికి వేయలేదు, దేవుణ్ణి దూషించలేదు, నిందించలేదు.
నా అన్న వాళ్ళు ఎవరు లేరు. చలికి వణుకుతున్నాడు, ఎండకి ఎండుతున్నాడు, వర్షానికి తడుస్తున్నాడు. ఎన్ని రోజులు చావుతో పోరాడాడు అక్కడ తెలీదు. దేవుడు పరీక్షిస్తున్నాడు అతన్ని, పరీక్షిస్తున్నాడు, పరీక్షిస్తున్నాడు, ఓర్చుకుంటున్నాడు, సహిస్తున్నాడు. మేలేమి జరగలేదు, కనీసం అన్నం కూడా దొరకలేదు. దేవుడు అన్నం పెట్టలేదు అతనికి, అన్నం కూడా పెట్టలేదు అతనికి, రోగము తగ్గించలేదు. కనీసం కుక్కలు తోలేవాడు కూడా ఎవడు లేడు. అన్నం లేనివాడికి కుక్కలు తోలుకునే శక్తి ఎక్కడ వస్తుంది? ఈయన గారికి శక్తి కూడా లేదు, ఆదరించువాడు లేడు, ఆయన దరిద్రుడాయను. అలాంటి దుస్థితి అక్కడే పడున్నాడు. అలాగా ఆ ధనవంతుడి ఇంటి వాకిట పడి ఉండెను, పడి ఉండెను, లేవనెత్తేవాడు కూడా లేడు. మరి అక్కడ ఎన్ని సంవత్సరాలు ఉన్నాడో ఆ మహానుభావుడు నాకైతే తెలియదు. కానీ ఆ మహానుభావుడి విశ్వాసం ఎంత గొప్పదంటే చావు వరకు తండ్రిని ఒక్క మాట అనకుండా చచ్చిపోయాడన్నా దేవదూతలు వచ్చి అతన్ని అబ్రహాము రొమ్మును అనుకున్నట్టుకు పరదేశుకు తీసుకెళ్ళిపోయారు. దేవుడు అలాంటి విశ్వాసం కోసం చూస్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగా. అలాంటి విశ్వాసం ఏ బోధలో వస్తుంది? భూ సంబంధమైన వాటిని వెతకమనే బోధలో వస్తుందా? భూ సంబంధమైన వాటి కోసం గంటల గంటలు గంటల గంటలు కుక్కలా తిరుగుతుంటే వస్తుందా? సత్యవాక్యాన్ని ఉపదేశిస్తే వస్తుందా? వినుట వలన విశ్వాసము కలుగును, విశ్వాసవాక్యము వినాలి. ఇప్పుడు ఇలాంటి వాళ్ళని తయారు చేయాలి క్రిస్టియానిటీలో. ఏం జరిగినా సరే ప్రభువును వదలకో, ధైర్యంగా ఉండు. ఖడ్గమైన, కరువైన, హింసైనా, బాధైనా, దుఃఖమైన, ఉపద్రవమైన క్రీస్తు యొక్క ప్రేమ నుండి మమ్మను ఎడబాపనేరవన్న పౌలు మాట నీ నరనరాల్లో ప్రవహించాలి. అలాంటి శక్తిగల విశ్వాసం కావాలి నీకు. అది రావాలంటే సత్యవాక్యం ప్రకటింపబడాలి, సత్యవాక్యం వ్యాపించాలి. ప్రకటించువారు పంపబడని ఎడల వారెట్లు ప్రకటించుదురు. అందుకే సువార్త ప్రకటించు వారి పాదములు సుందరములు, సువార్త ప్రకటించు వారికి సహకరించు వారి పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి. సహకారుల యొక్క పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్న బాధ్యత అప్పగించాడు. నా భారం మీరు తీసుకోండి, మీ భారం నేను తీసుకుంటా. అందుకే పౌలు అన్నాడు, సువార్త ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో నేను సువార్తను ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ అన్నాడు. అట్లా బలమైన విశ్వాసం కావాలి. నేను అన్నాను కదా రుజువు చూపిస్తానని. మోహన్ తీసుకురండి, ఎవరొకరు వేదిక మీదకి రాని, నువ్వు రా వేదిక మీదకి, వాళ్ళ భార్య ఇద్దరు, వాళ్ళ ఫ్యామిలీ రండి. ఇప్పుడు మొన్న వారం చెప్పాను మీకు, మన బోధలో ఉన్నప్పుడు వాళ్ళని మనం ఎలా పెంచుతాం, వాళ్ళని మనం ఎలా నిలబెడతాం. ఇప్పుడు మీ మధ్యలోకి వస్తున్నాడు మోహన్, మనందరం సహకరించాం. చాలామంది పిల్లలు అతని వైద్యానికి సహకరించారు, నేను కూడా సహకరించాను. సో మనందరం అతను అతను బాగుండాలని ముఖ్యంగా నేను ప్రార్థన చేశాను, మీరందరూ ప్రార్థన చేశారు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా హాస్పిటల్లో కూడా నేను అదే ప్రార్థన చేశాను, ధైర్యంగా ఉండు, ఏం కాదు, అంతా మంచి జరుగుతుంది, నువ్వు హ్యాపీగా ఉండు అని. లారీ తొక్కేసింది, చచ్చిపోవాలి అసలు ఆ రోజు. లారీ గుద్దేసి ఎలా తిరిగాడో తెలీదు, పక్కకి తిరిగి పడిపోతే టైర్ ఎక్కేసింది కాలు మీద నుంచి, కాలు నుజ్జు నుజ్జు అయిపోయింది. దాదాపు ఐదు నెలలు ఉన్నారు వీళ్ళు హాస్పిటల్లో. ఐదు నెలలు పోరాడారు. మధ్యలో కామెర్లు వచ్చేసినాయి. చచ్చిపోతాడేమో అన్న భయం ఇంట్లో వాళ్ళని వెంటాడింది. అలాంటి భయానకమైన పరిస్థితులు ఒక పక్క వాళ్ళ అమ్మ ఏడుపు బోరున, తెలీదు ఆవిడికి చెప్పకుండా కొన్నాళ్ళు దాచారు. ఒక పక్క వాళ్ళ తమ్ముడు శ్రీని గారు, ఆ తర్వాత వీర్రాజు గారు, వాళ్ళ కుటుంబం, వాళ్ళ చిన్న కుర్రోడైతే అక్కడే ఉండేవాడు కాకినాడ హాస్పిటల్లో. సో ఇలాంటి పరిస్థితుల మధ్య నలిగిపోయింది కుటుంబం. దాదాపు ఐదు నెలల్లో నలిగిపోయారు వీళ్ళు. స్థిరమైన విశ్వాసం. ఆయన అక్కడ పెట్టి వీళ్ళు చర్చికి వచ్చేసేవారు, వాక్యం విని మళ్ళీ అక్కడికి వెళ్ళేవారు. అక్కడ లైవ్లో వీళ్ళు వాక్యం వినేవారు, భార్యాభర్తలు ఇద్దరు. అంత అలాంటి స్థితిలో ఉన్నప్పుడు ఒకరోజు డాక్టర్ గారు వచ్చి అన్నాడట, చెన్నై నుంచి ఒక డాక్టర్ గారు వచ్చి, నరాలన్నీ చచ్చిపడిపోని ఇక పనిచేయవు నువ్వు, రా, నరాలన్నీ చచ్చిపడిపోని ఇంకా పనిచేయవు నువ్వు, ఇంకా ఈ కాలు తీసేయాలి, అదిగో కాలు కాలు తీసేయాలి, ఇంక ఉండదు, నువ్వు నడవలేవు, ఇక్కడికి తీసేస్తామన్నారు. మోకాలు దగ్గరికి తీసేస్తా ఉన్నప్పుడు కూడా నేను ఒకటే చెప్పాను, ధైర్యంగా ఉండు, ఏమైనా ప్రభు చిత్తమే, మనం ఇక్కడ బతకడానికి ఆశపడతలేదు, మనం ఎక్కడికి పోవాలి, మనం తండ్రి సన్నిధికి వెళ్ళిపోవాలి కదా అన్నయ్య, నువ్వు ధైర్యంగా ఉండు, ఏం కాదు, ఏమైనా ఆయన చిత్తమే అనుకో, ఏమైనా ఆయన చిత్తమే, కాలు ఉంచినా ఆయన చిత్తమే, కాలు తీసేసుకున్న ఆయన చిత్తమే. ఒకవేళ నీకు కాలు కానీ తీసేస్తే నువ్వేం బాధపడకో, నిన్ను జైపూర్ తీసుకెళ్ళి జైపూర్ కాలు పెట్టిస్తాను, దాంతో అయినా పరిగెత్తదు కానీ దాంతో అయినా నడుద్దు కానీ అని చెప్పాను. నువ్వు భయపడకో, విశ్వాసంగా ఉండు, మీకు మేము అందరం ఉన్నాం, నువ్వు ధైర్యంగా ఉండు, దేవుడు నిన్ను విడిచిపెట్టడు, నువ్వు సత్యంలో ఉన్నావు, మీరు ఎప్పటి నుంచో సత్యంలో కొనసాగుతున్నారు, నీ విశ్వాస యాత్రను ముందుకే కొనసాగించు, చావైనా బతుకైనా ఆయన కోసమే. అసలు ఆ రోజు నువ్వు చచ్చిపోయి ఉంటే ఇప్పటికి నిన్ను మర్చిపోయేవాళ్ళం, అది కూడా చెప్పా. ఆ రోజు లారీ గుద్దేసినప్పుడు నువ్వు చచ్చిపోయి ఉంటే ఇప్పటికి నీ జ్ఞాపకార్థ గుడికి కూడా అయిపోయేది, మేమందరం మర్చిపోయేవాళ్ళం. కానీ దేవుడు నిన్ను అక్కడే బతికించాడంటే ఏదో నీ పట్ల మేలు జరిగించబోతున్నాడు, చూడు, నిరీక్షణతో ఉండు. ఆయన మేలు చేయువాడు, ఆయన ఆయన మేలు చేస్తాడు, ఆయన మీదే డిపెండ్ అయ్యిండు. ఒకవేళ ఏమీ జరగకపోయినా మనం దేవుణ్ణి నిందించువారము కాము, ఆయన చిత్తమే సిద్ధించాలి. ఇక భార్యాభర్తలు ఇద్దరు చాలా విశ్వాసంగా ఉంటే హాస్పిటల్లో ఉండి మీటింగ్స్ కోసం కానుక పంపించేవాడు ఇతగాడు ఫోన్పే నుంచి. వీళ్ళు వీళ్ళ విశ్వాసం చూడండి, అంటే వీళ్ళు దేవుని పరిచర్యకి ఉపయోగపడాలి అన్న ఆలోచన. హాస్పిటల్లో ఉండి మీటింగ్స్ జరుగుతున్నాయి కదా, మీటింగ్స్ కోసం మేము కూడా సహకారులుగా ఉండాలని వీళ్ళు అలాంటి స్థిరమైన విశ్వాసంలో కొనసాగారు. అలా కొనసాగినప్పుడు డాక్టర్ గారు కాల్ తీసేస్తామన్నారు. కొద్ది నిమిషాలు ఆవిడ మాటల్లోనే విందురు కానీ కొద్ది నిమిషాలు ఆ మైక్ ఇంకోటి తీసుకురా ఉందా ఇక్కడ?
త్వరగా రావాలి. ఆ డాక్టర్ గారు కాలు తీసేస్తామని చెప్పారు. ఈలోగా కామెర్లు వచ్చేసినాయి. మిషన్ పెట్టి రోజు ఆ చీము అది పిండేవారు. నువ్వు కూర్చు కూర్చుంటావా కాసేపు, నిలబడగలవా, పర్లేదా? సో పిండేవారు. నడుస్తున్నాడు ఇప్పుడు చక్కగా. ఇంకా కొంచెం ఆ పుండు మానాలి. తొడలో ఉన్న చర్మం తీసి మాంసం తీసి కిందేశారు. సో ఎంత అద్భుతంగా జరిగిందంటే ఈ విషయం ఇంకా అవ్వదు అంటే ఆవిడేమో నా ఫోన్ చేసి ప్రార్థన చేయండి ప్రార్థన చేయండి, వీర్రాజు గారు ప్రార్థన చేయండి అనేవాడు, శ్రీను ప్రార్థన చేయండి అనేవాడు. వాళ్ళ అమ్మగారు వచ్చి ప్రార్థన చేయండి, అమ్మ నేను ప్రార్థన చేస్తున్నాను, మానక ప్రతిరోజు నీ కుమారుడి కోసం ప్రార్థిస్తున్నాను, అది నా బాధ్యత, మీరు భయపడకండి, మీరు భయపడకండి, ఆయన మనల్ని విడువడు ఎడబడి, ఏం జరిగినా అగాధ స్థలములలో నుండి పైకి లేవనెత్తువాడు. మనకు కాకపోతే ఎవరో దేవుడు సహాయం చేస్తాడు. మనం సత్యంలో ఉన్నాం, ధైర్యంగా ఉండండి, ఏమైనా పర్లేదు అనుకుంటున్నాం కదా. షడ్రక్ మేషక్ అబేద్నెగోల విశ్వాసం మంది, దానియేలు విశ్వాసం మంది, యోబు విశ్వాసం మంది. ఏదో కావాలని ఆయన దగ్గరికి రాలేదు మనం. ఏం జరిగినా ప్రభు చచ్చినా నీకోసమే, బతికినా నీకోసమే, తిన్నా నీకోసమే, పస్తున్నా నీకోసమే, కరువైనా శ్రమైనా ఇరుకైనా ఇబ్బంది అయినా ఏదైనా సరే ఈ లోకము కాదు శాశ్వతము, పరలోకమే నాకు ఆశ్రయమని పాటలు పాడుకునేటోళ్ళం మనం.
శాశ్వతం ఆశ్రయం.
అలాంటి స్థిర విశ్వాసంలో బతుకుతున్నాం. ధైర్యంగా ఉండండి, ప్రార్థన అయితే చేద్దాం, ప్రభు చిత్తమే జరుగుతుంది, ఏం కంగారు పడకండి అని అన్నాను. ఒకవేళ నువ్వు వెళ్ళిపోతే నీ వెనకాల మేము కూడా వచ్చేస్తాం అంతే. అదే కదా చెప్తాం ఎవరికైనా, చావుకు భయపడొద్దు, నా యందు విశ్వాసం ఉంచిన వాడు మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. సో అలాంటి స్థితిలో దేవుడు వీళ్ళ జీవితంలో చేసిన గొప్ప కార్యం, గొప్ప మేలు అంతా ఇంత కాదు. ఆ ఆ విశ్వాసం ఉన్నప్పుడు పడిపోకుండా అలా నిలబడతారు. సో తన మాటల్లో విందాం ఆ డాక్టర్ గారు ఏం చెప్పారు, త్వరగా చెప్తాను.
దేవాది దేవునికి నా హృదయపూర్వక వందనాలండి. ఇక్కడ ఉన్న దైవ సేవకులందరికీ నా హృదయపూర్వక వందనాలు. నా సహోదరులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలండి.
మైక్ దగ్గర పెట్టుకో,
నా భర్తకి ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖున జరిగిందండి యాక్సిడెంట్. కానీ ఆ యాక్సిడెంట్ విషయంలో అయితే ఆయన బ్రతికారని మాకు ఆశ లేదండి అసలు.
చైర్ తీసుకురా కూర్చుంటాడు.
కానీ కాలు విషయం అయితే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత జీజీహెచ్ తీసుకెళ్ళాక అక్కడ డాక్టర్ గారు చూసి, అమ్మాయి కాలు ఉంటుందో లేదో తెలియదు, తీసేయవలసి వస్తుంది, కానీ ఇక్కడైతే మీకు ట్రీట్మెంట్ జరగదు, ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళిపోండి అంటే వెంటనే ఆ నైటు తొమ్మిది గంటలకి మెడికవర్ తీసుకెళ్తే హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు చూసి ఏడు లక్షల యాభై వేలు అవుతుంది ఇక్కడ మీరు ఉంచితేనే, ఇప్పుడు స్పాట్లో యాభై వేలు కట్టండి అన్నారు. కానీ అప్పుడు మా దగ్గర అయితే ఒక రూపాయి కూడా నేను పట్టుకుని వెళ్ళలేదండి. అక్కడైతే మా తమ్ముడు చూసుకొని ఆరు వేల రూపాయలు ఒక్క ఒక్క డ్రెస్సింగ్కి మాత్రమే ఆరు వేల రూపాయలు అయిందండి.
అయిన తర్వాత ఇంత అంత ఖర్చు పెట్టలేము అనేసి అనుకుని అక్కడ ఒక తమ్ముడు అన్నాడు మా తమ్ముడితోటి, అన్న ఇక్కడైతే మీకు వైద్యం చేస్తారు కానీ పేషెంట్ని అయితే చూడనివ్వరు, కానీ డబ్బులు ఖర్చు అవుతాయి, ఎక్కువ అవుతాయి, వీలైతే ఒకవేళ అవసరమైతే కాలు కూడా తీసేస్తారు, కానీ ఇక్కడ వద్దు, ఇక్కడ రామారావుపేటలో వెంకట చలపతి హాస్పిటల్ అని ఉంది, అక్కడ తీసుకెళ్ళిపోండి అన్న అని చెప్పారు. చెప్పిన తర్వాత అక్కడికి వెంటనే నైట్ పన్నెండు గంటలకి వీర్రాజు గారు, మా తమ్ముడు, నేను, ఈయన అంబులెన్స్లో కూర్చొని, ఈయన అంబులెన్స్లో తీసుకొని వెళ్ళిపోతున్న వీళ్ళిద్దరు బండి మీద వస్తున్నారు. నైట్ పన్నెండు అయ్యిందండి. అక్కడ చలపతి గారు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత తీరా హాస్పిటల్కి వెళ్ళాక ఈ టైంలో వచ్చారు మీరు, మేము జాయిన్ చేసుకోము, నైట్ ఒంటి గంట అయ్యిందండి అక్కడికి వెళ్ళేసరికి, మేము జాయిన్ చేసుకోము అంటే అంబులెన్స్లో కూర్చొని ఏడుస్తూ ఉన్నానండి, తండ్రి ఏంటి నా భర్త పొజిషన్ ఇలా ఉంది, నా భర్త చావు బ్రతుకులో ఉన్నాడు, ఏం చేస్తావు, నీ చిత్తానికే మేము విడిచిపెడుతున్నాను తండ్రి, వీళ్ళు జాయిన్ చేసుకొని అంటున్నారు, కానీ వాళ్ళ హృదయం మార్చండి, వాళ్ళ మనసు మార్చండి, జాయిన్ చేసుకునేలాగా వాళ్ళ మనసు మార్చండి తండ్రి అనేసి వెంటనే ఆ క్షణమే ప్రార్థన చేసుకున్నానండి. కానీ దేవుడు వెంటనే నాకు అద్భుతంగా కార్యం జరిగించాడండి. జాయిన్ చేసుకొని తీసుకెళ్ళిపోండి, మార్నింగ్ తీసుకురండి అన్న వాళ్ళు వెంటనే లోపలికి తీసుకురమ్మన్నారండి. ఆ క్షణమే లోపలికి తీసుకొచ్చాక ట్రీట్మెంట్ అయితే మేము ఏమీ చెయ్యం, ప్రొద్దుటే చేస్తామన్న వాళ్ళు వెంటనే డాక్టర్ గారికి ఫోటో తీసి కాలు కట్టి విప్పి ఫోటో తీసి డాక్టర్ గారు ఫోటో పెట్టగానే డాక్టర్ గారు ఏమన్నారంటే వెంటనే వాళ్ళు అడ్మిట్ అయిపోమను, ప్రొద్దుటే ఆపరేషన్ చేస్తానని చెప్పారండి. ఆ క్షణమే అండి, అంతలోనే ఆ క్షణంలోనే డాక్టర్ గారు వెంటనే అలా చెప్పారండి. చెప్పిన వెంటనే మరుసటి రోజు ఉదయానికి మా దగ్గర అయితే ఆపరేషన్ చేస్తారంటున్నారు, కానీ వీర్రాజు గారు వట్టినే వచ్చేసారు. మేము అందరం వట్టినే వెళ్ళిపోయాం. డబ్బులు లేవు, ఆపరేషన్కి ఎంత అవుతుందో ఏంటని భయం వేసిందండి. మా తమ్ముడు ద్వారా ఆ రోజు అయితే ఖర్చు పెట్టారు. ఆ రోజు సాయంకాలమే నా దగ్గర ఈయన జేబులో ఒక్క వంద రూపాయలు ఉంది అంతే అండి. ఒక్క వంద రూపాయలు నా చేతిలో పెట్టుకున్నాను అంతే అండి. కండ్రెండు నుంచి వచ్చిన రాంబాబు గారు తమ్ముడు మన సహోదరుడు ఆ రోజు సాయంకాలం వచ్చి నాలుగు వేల రూపాయలు నా చేతికి అందించాడండి.
ఇప్పుడు ఫైనల్గా ఏడవకు, ఫైనల్గా డాక్టర్ గారు ఏం చెప్పారంటే వీళ్ళతో చెన్నై నుంచి వచ్చిన డాక్టర్ గారు కాలు తీసేయాలని చెప్పారు.
కాలైతే తీసేయాలన్నారండి, తీసేయాలని చెప్పారు,
కాలు తీసేయాలి, ఇంకా అవ్వదు, నరాలన్నీ చచ్చిపడిపోయినాయి, ఇంక పని చేయదు, ఇంకా తీసేసి కత్తిరించేయాలని చెప్పిన తరుణంలో ఒక రెండు రోజులు చూద్దాం అని చెప్పిన తర్వాత ప్రార్థన చేయమని అడుగుతూనే ఉన్నారు వీళ్ళు.
పని చేయమన్నారండి.
ప్రార్థన చేస్తున్నాం, భయ భయపడకండి, ధైర్యంగా ఉండండి, ఏమైనా చూసుకుందాం అని చెప్పి చెప్తున్న పరిస్థితిలో రెండు రోజుల తర్వాత లేదా వారం తర్వాత మళ్ళీ ఆ కామెర్లు అయి తగ్గిన తర్వాత మళ్ళీ అదే డాక్టర్ గారు వచ్చారు, చూశారు.
ప్రార్థన చూసి
చాలా అద్భుతం అమ్మా, నరాలన్నీ మళ్ళీ సెట్ అయిపోయినాయి,
పని చేస్తున్నాయి, పని అన్నారండి. నరాలు పనిచేస్తున్నాయి
పనిచేస్తున్నాయి, రక్తం ప్రవహిస్తుంది, ఆపరేషన్ అయితే చేసేయచ్చు, ఏం కాదు, మీ దేవుడు గొప్పవాడు అని డాక్టర్ గారు చెప్పిన తర్వాత వీళ్ళ వీళ్ళ ఆనందానికి అవధులు లేవు.
పనిచేస్తున్నాయని చెప్పారండి.
ఐదు నెలలు ఉన్నారు కదా హాస్పిటల్లో. చూడండి, ఇంకొక అద్భుతమైన మేలు ఏంటంటే, ఐదు నెలలు ఉన్నారు హాస్పిటల్లో, రోజుకి పదిహేను వందలు దాదాపు రూమ్ రెంట్.
రూమ్ రెంట్ అండి.
డాక్టర్ గారి దగ్గరికి లాస్ట్లో ఆపరేషన్ అంతా అయిపోయింది, ఈ తొడలో ఉన్న చర్మం తీసి కింద వేశారు, అంతా సెట్ అయ్యాడు, బాగానే ఉంది, కొన్నాళ్ళు కోలుకుంటామని మనం చెప్పి పంపించేటప్పుడు ఇతను అడిగాడట, డాక్టర్ గారు మరి బిల్లు కట్టాలి కదండి, బిల్లు ఎంతో ఇస్తే కట్టేసి వెళ్తామండి అంటే, మొన్న ఒక పాతిక వేలు కట్టారు కదా,
లక్ష పాతికి కట్టారు కదా, లక్ష పాతికి కట్టారు కదా, కట్టేసి వెళ్ళిపోండి అన్నారు.
డబ్బులు కట్టారు కదా, ఇంకో ఇంకో పాతిక వేలు కట్టేసి వెళ్ళిపోండి అన్నాడట.
అప్పటికి రూమ్ రెంట్ లక్ష ఎనభై వేలు రూమ్ రెంట్ అయ్యిందండి.
చూడండి,
ఆయన ఛార్జ్ తీసుకోలేదు,
సరే రూమ్ రెంట్లు కూడా వద్దు, కట్టక్కర్లేదు, మీరు వెళ్ళిపోండి అని ఆ డాక్టర్ గారు అన్యుడైనా కూడా ఆయన హృదయం ఈయన తట్టు తిప్పబడి, వారి హృదయం ఇత ఇతగాడి తట్టు తిప్పబడి జాలి కలిగి, సరే నాన్న మీరు వెళ్ళిపోండి, ఇంకా అవసరం లేదని చెప్పి పంపించేస్తే ఆనందంతో వచ్చారు.
మార్చింది.
ఇక పుండు మానాల్సి ఉంది, కాలైతే నడుస్తున్నాడు చక్కగా, మీరు చూశారు కదా నడుచుకుంటూ వచ్చాడు ఇక్కడికి. ఆ పుండు కూడా తొందరలో మానిపోద్ది. దేవుడు వారి జీవితంలో జరిగించినటువంటి గొప్ప మేలు ఇది,
చాలా గొప్ప మేలు చేశాడు మా పట్ల దేవుడు.
చాలా గొప్ప మేలు. నేను ఏమంటున్నానంటే, thank you అమ్మా, వెళ్ళరండి, తర్వాత మళ్ళీ మాట్లాడదాం. నేను ఎందుకు ఈ పాయింట్ మీకు ఇప్పుడు గుర్తు చేస్తున్నానంటే, ఇలాంటి వాళ్ళు ఇక్కడ చాలామంది ఉంటారు. ఒకవేళ కార్యం జరిగినా జరగకపోయినా ప్రభువా నీ చిత్తమే అనేటువంటి స్థిర విశ్వాసం. ఆవిడ అదే అంది, ఏమైనా సరే దేవుని చిత్తం అండి, ప్రభు స్వస్థపరుస్తాడా స్వస్థపరుస్తాడు. వీళ్ళ కుటుంబ సభ్యులు అదే అన్నారు, ప్రభు స్వస్థపరుస్తాడా ఆయన చిత్తం, లేదా ఆయన చిత్తం ఎలా ఉంటే అలా జరుగుతుంది, ఏమైనా ఆయన కోసం బతికేటోళ్ళం మేము, చావైనా బతుకైనా ఆయన కోసమే. ఈ బోధ వాళ్ళ హృదయాలలో ఎప్పుడైతే నాటుకుందో ఏం జరిగినా వాళ్ళు దేవునిలోనే ఉంటారు. ఏం జరిగినా మనం దేవునిలోనే ఉంటాం. పౌలు గారిలాగా దెబ్బలు తిన్న దేవుళ్ళో ఉంటాం. నదుల వల్ల ఆపదలు, దొంగల వల్ల ఆపదలు, సముద్రాల వల్ల ఆపదలు, కపట సహోదరుల వల్ల ఆపదలు, ప్రయాణములలో ఆపదలు, భయంకరమైన ఆపదలు, జాగరణములు, తరచుగా ఉపవాసములు, దెబ్బలు, హింసలు, ఇరుకులు, కన్నీళ్లు, ఖడ్గం, ఇలాంటి దుర్భర పరిస్థితులు ఎన్నొచ్చినా ఒక విశ్వాస అనే మాట ఏంటో తెలుసా? నా దేవుడు నన్ను రక్షింపగల సమర్థుడు. ఒకవేళ రక్షింపకపోయినను రక్షింపకపోయినను స్వస్థపరచకపోయినను, విడిపించకపోయినను, నేను నా ప్రభు కోసం బ్రతికితే బ్రతుకు, చావైతే లాభం.
అది స్థిరమైన విశ్వాసకు ఉండాల్సినటువంటి లక్షణం. కాబట్టి ఆ విశ్వాసాన్ని మీరందరూ సంపాదించుకోవాలి. యావత్ క్రైస్తవ సమాజం సంపాదించుకోవాలి. మన పోరాటం అదే, మన బోధ అదే. ఎవరిని దారి తప్పించే బోధ కాదు మంది, ఖచ్చితమైన బోధ. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచారు. ఆయన మీ కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన మనల్ని రక్షించటానికి కలువరి శిలువలో తన పవిత్ర రక్తాన్ని ధారపోశాడు. ఆయన మనల్ని ప్రేమించి నిత్య జీవానికి చేర్చాలనుకుంటున్నాడు. ఆ నిత్య జీవ ప్రయాణంలో మనం ఉండాలి. నువ్వు ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మొదట వెతుకు. ఈ లోకంలో నీకున్న కష్టాలు, కన్నీళ్లు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు అవి చులకని శ్రమ అంటాడు వాటిని, చులకనివి. అందుకే మా బాహ్య పురుషుడు కృషించుచున్నను, ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. కనుక ఈ బోధలో స్థిరంగా నిలిచి ఉండండి. సత్యం ప్రకటించే బాధ్యత మంది. మనం రాబోయే లోకానికి మంచి పునాది వేసుకుంటున్నాం. ఏం జరిగినా సరే నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం. అలాంటి విశ్వాసం కావాలంటే సత్యవాక్యం ద్వారా మాత్రమే సాధ్యం. సువార్త ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది అన్నాడు కానీ ఏదో అద్భుతాలు సూచక్రియలు చేయాల్సిన భారం నా మీద మోపబడిందని అనలేదు పౌలు. సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును అన్నాడు కానీ అద్భుతం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని ఎక్కడ చెప్పలేదు. అవి సత్యం కంటే గొప్పవేవి కావు. అద్భుతాలు సూచక్రియలు దేవుని వాక్యాన్ని మించినవి కావు, దేవుని వాక్యం కంటే గొప్పవి కావు. వాక్యమే గొప్పది. అందుకే నేను ఎప్పుడు చెప్తుంటాను, ఒక బిల్డింగ్ స్థిరపడాలంటే కింద సెంటరింగ్ వేయాలి. సెంటరింగ్ గొప్పదా బిల్డింగ్ గొప్పదా అంటే మీరు అనొచ్చు, సెంటరింగ్ లేకుండా బిల్డింగ్ ఎక్కడ నిలబడద్దండి అనొచ్చు. సెంటరింగ్ లేకుండా బిల్డింగ్ ఎక్కడ నిలబడద్దండి అంటున్నావేమో నువ్వు. బిల్డింగ్ శాశ్వతం ఉంటుంది, సెంటరింగ్ తాత్కాలికం తీసేస్తారు, ఉంచడు. అర్థమైందా? అలాగే దేవుడు కూడా విశ్వాసాన్ని అపోస్తలులకు ఇచ్చినటువంటి చూచి నమ్మే విశ్వాసాన్ని ఒకవేళ అద్భుతం ద్వారా ఇచ్చినా వాళ్ళ తర్వాత అద్భుతం జరిగితే మేము విశ్వాసులుగా ఉంటామనే స్థాయిలో పెట్టలేదు దేవుడు. ఏం చేశాడు? చావైనా బతుకైనా క్రీస్తు కోసమైన స్థాయికి తీసుకెళ్ళిపోయాడు. అందుకే వినుట వల్ల కలిగే విశ్వాసమే శాశ్వతమైనది, చూచుట వల్ల కలిగేది శాశ్వతమైనది కాదు. అది తీసివేయబడద్దు, ఏదో రోజు మారిపోద్ది. అందుకే వినుట వల్ల విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వల్ల కలుగును. ఆ విశ్వాసంలో మనం అందరూ ఉండాలని దేవుడు కోరుతూ, తోమా నీవు చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులు. కాబట్టి ధన్యకరమైన స్థితిలో మీరందరూ ఎదగాలి. మీరే కాదు, ఈ వాక్యం వింటున్న క్రైస్తవ్యంలోని బిడ్డలందరూ ఎదగాలి, అందరూ ఎదగాలి. మీరు దేవుని వాక్యం అనే పాలతో పెంచబడుతున్నారు. బలమైన ఆహారం తినగలిగే స్థాయికి వెళ్ళాలి.
శక్తిగల దేవుని బిడ్డలుగా మారాలి. కార్యాలు నిన్ను వెతుక్కుంటూ రావాలి, నువ్వు కార్యాలను వెతుక్కుంటూ వెళ్ళకూడదు. అది విశ్వాసం అంటే. అర్థమైందా? దేవుని కార్యాలు ఏమవ్వాలి? నిన్ను వెతుక్కుంటూ రావాలి. నువ్వు వాటిని వెతుక్కుంటూ ఆ కళ్యాణ మండపాల చుట్టూ తిరగకూడదు. నువ్వు విశ్వాసంతో ఉండు. విశ్వాసం నీ దగ్గర ఉంటే మేలు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. తగిన కాలమందు ఆయన మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన రెక్కల క్రింద దీన మనస్సు కలిగి ఉండండి. ఈ వాక్య భావము మీ బ్రతుకులో ఫలింపజేయునుగాక. ఆమేన్. తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, ఇంతవరకు విలువైన వాక్యము చేత మీ బిడ్డలందరి హృదయాలు తృప్తిపరిచినందుకు స్తోత్రం తండ్రి. చావైన బ్రతుకైన మీకోసమే ప్రభువా, మేలైనా కీడైనా మీకోసమే తండ్రి. తండ్రి మేము కరువైనా సమృద్ధి అయినా మీకోసమే తండ్రి. ఏ స్థితిలో అయినా మేము మిమ్మల్ని మెప్పించవలసిన వారమై ఉన్నాం. ఈ బోధ అనేక మంది హృదయాలలో నాటబడినట్లు సహాయం దయచేయండి. ప్రతి ఒక్కరూ సత్యమునకు స్తంభాలుగా నిలబడి అపోస్తలులు ఎలాగైతే ఇరుకులలో, ఇబ్బందులలో, హింసలలో, శ్రమలలో మీ కొరకు ఉన్నతంగా బ్రతికి హతసాక్షులుగా మారేంతటి గొప్ప విశ్వాసాన్ని సంపాదించుకున్నారు, మేము కూడా అలాంటి విశ్వాసము గలవారమై పైనున్న వాటిని వెతుకుతూ నిత్య జీవము కొరకైన నిరీక్షణ కలిగి అదృశ్యమైనవి ఉన్నాయనుటకు మా దగ్గర రుజువైన గలి రుజువైన విశ్వాసము కలిగి ప్రభా, రెండు విశ్వాసాలలో మీరు కోరుకున్న విశ్వాసానికి మాత్రమే మేము విధేయులమగుటకు సహాయం దయచేయండి. ఇక్కడ ఉన్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మా ద్వారా జరుగుతున్న పరిచర్య ఇంకా జరిగించండి. మా మినిస్ట్రీని దీవించండి, ఆశీర్వదించండి. ప్రభా, ఎక్కడెక్కడైతే మా కొరతలోనే కొరతలు తీర్చండి. సహకారుల యొక్క పేర్లు జీవగ్రంథంలో వ్రాయబడి ఉన్నవి. ఈ మినిస్ట్రీకి సహకారులుగా ఉన్న బిడ్డలందరినీ దీవించండి, వారి కుటుంబాన్ని దీవించండి. మీ సన్నిధి కాంతిలో ఎల్లప్పుడూ మమ్మల్ని నిలవబెట్టి సత్యం యొక్క సమృద్ధిలోనికి నడిపించమని, ఇంకా బలమైన ఆత్మశక్తితో మమ్మల్ని నింపి ముందుకు కొనసాగింపజేయమని, గొప్ప కార్యాలు ప్రభా విశ్వాసములో ప్రభా మమ్మల్ని నిలువబెట్టి నడిపించి ప్రభా మీ మహిమ కొరకు జరిగించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన మనవులు సమర్పించి జవాబు పొందుకుంటున్నాం మా కన్న తండ్రి. ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు. May Lord bless you all, love you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి సమృద్ధికరమైన వాతావరణంలో నడిపించునుగాక. ఆమెన్. అందరికీ వందనాలు. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ సాయంత్రం హరి హరిహర కళాభవన్లో ఇలాంటి ఒక అమూల్యమైన సందేశాన్ని వినిపించబోతున్నాను. తప్పక ప్రార్థించండి. మీ మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా అనేకులకి ఈ సందేశాన్ని, సమాచారాన్ని తెలియపరచండి. మరి ముఖ్యంగా ఇంత ఇలా ఈ సందేశం క్రైస్తవ్యంలో ఉన్న అనేకులకు వెళ్ళాలి. వాళ్ళందరూ ఈ వాక్యం విని నిజమేదో, నిజమైన విశ్వాసం ఏదో, నకిలీ విశ్వాసం ఏదో తెలుసుకోవాలి. నిజమైన నిరీక్షణ ఏదో, నకిలీ నిరీక్షణ ఏదో తెలుసుకోవాలి. దేని కొరకు వెతకాలో, ఎప్పుడూ మన జీవితంలో మేలులు కార్యాలు జరుగుతాయో, ఏ ఏ నీతిని వెతకాలి, ఎలాంటి స్థితిలో మనం ఆయన రాజ్యంలో ఉండాలనే విషయాన్ని ప్రజలకు స్పష్టీకరించటానికి మీరందరూ ఒక సైనికుడిగా, సైనికురాలిగా మారి ఈ సత్యాన్ని ప్రజల దగ్గరకు వ్యాపింపజేసే బాధ్యత సంఘములో ఉన్న బిడ్డలందరూ తీసుకోవాలని మరొకసారి మీ అందరికీ ప్రేమపూర్వకంగా హితవు పలుకుతూ నా మాటలు ముగిస్తున్నాను. God bless you all, love you all, thank you, God bless you, thank you.